మనం Garuda puranam మొదటి భాగంలో అంటే పార్ట్ 1లో ఎన్ని భాగాలున్నాయి గరుడ పురాణంలో, అలాగే గరుడ పురాణాన్ని రచించింది ఎవరు, గరుడ పురాణంకి ఉన్న అపోహలు, అదేవిధంగా నైమిషారణ్యంలో ఈ గరుడ పురాణాన్ని ఎవరు ఎవరికి చెప్పారు, అలాగే శౌనక మహర్షి, వ్యాస మహర్షి శిష్యుడైన సూత మహర్షి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పార్ట్ 2లోకి వెళ్ళిపోదాము. ఈ పార్ట్ 2లో Garuda puranam అని పేరు ఎందుకు వచ్చింది, అలాగే శ్రీ మహావిష్ణువుకి గరుత్మంతుడు వాహనంగా ఎందుకు ఉండవలసి వచ్చింది, ఎందుకు ఉన్నాడు, అలాగే ఈ సృష్టి యొక్క వర్ణనం గురించి తెలుసుకుందాం. సూత మహర్షి నైమిషారణ్యంలో ఉన్న శౌనక మహర్షికి అక్కడున్న మునులందరికీ చెప్తూ ఉన్నాడు. పార్ట్ 1లో చెప్పాం కదండి, శివుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి అడగగా శ్రీ మహావిష్ణువు చెప్తూ ఉన్నాడు. అలాగే ఇంక కథలోకి వెళ్ళిపోతే, ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు గొప్ప తపస్సుతో ఆరాధిస్తూ ఉండేవాడు శ్రీ మహావిష్ణువుని. సో తను ఆరాధనకి మెచ్చి ఒకరోజు ప్రత్యక్షమవుతాడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి. మహావిష్ణువు గరుత్మంతుడికి ప్రత్యక్షమయ్యి నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు గరుత్మంతుడు, దేవదేవా, నాగులు నా తల్లిని దాసిగా చేసుకున్నారు. ఆమెను ఆ దాసిత్వ గ్రహణం నుంచి విడిపించడానికి నాకు అమృతం కావాలి అని అడుగుతాడు. దానికి మీరు నాకు వరం ఇస్తే నేను అవసరమైన వారిని గెలిచి నా తల్లికి దాస్య విముక్తిని కలిగిస్తాను అని కోరుకుంటాడు. అప్పుడు తర్వాత వచ్చి మీకు వాహనంగా శాశ్వతంగా నిలిచిపోతాను అని అడుగుతాడనమాట. మీరు వరం ఇస్తే మహాబలశాలిగా, మహాశక్తిశాలిగా, సర్వజ్ఞునిగా, పురాణ సంహిత రచనాకారకునిగా మీ సన్నిధిలోనే ఉంటూ మిమ్మల్ని సేవించుకుంటూ ప్రపంచానికి మేలు చేయగలుగుతాను. నా ప్రార్థన విని నాకు వరాన్ని అనుగ్రహించమని గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని కోరుకుంటాడు. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి వరం ఇస్తాడనమాట. అర్థమైంది కదండి? ఇలాగా గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి వాహనంగా ఉండిపోతాడు. అలాగే శ్రీ మహావిష్ణువు ఇంకొక వరాన్ని కూడా ఇస్తాడు. నీ పేరిటనే Garuda puranam అనే పేరుతో లోకంలో ప్రసిద్ధమవుతుంది అని ఇంకొక వరం ఇస్తాడు. అలాగే విశ్వంలో నా సంకీర్తన జరిగే ప్రతి చోట నీ కీర్తన కూడా జరుగుతుంది. ఇక నీవు నన్ను ధ్యానించి ఆ పురాణ ప్రయాణాన్ని గావించు అని చెప్తాడనమాట. ఇలాగా శ్రీ మహావిష్ణువి ద్వారా గరుడ పురాణాన్ని గరుడు, అలాగే గరుడుడి ద్వారా గరుడ పురాణాన్ని కశ్యప మహర్షి, ఇలా ఒకరి ద్వారా ఒకరు Garuda puranam గురించి చెప్పుకుంటూ వచ్చారు.
ఈ గరుడ పురాణంలో సృష్టి వర్ణనం ఎలా జరిగిందో కూడా చెప్పబడింది. చిన్నపిల్లలు బొమ్మలతో ఎలా అయితే ఆడుకుంటారో శ్రీ మహావిష్ణువు ఈ లోకంతో అంతలా ఆడుకుంటారని చెప్పబడింది. ఆయన నుండి ముందుగా ఆత్మ ఉత్పత్తి అవుతుంది. ఆత్మ నుండి బుద్ధి, బుద్ధి నుండి మనస్సు, మనస్సు నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి తేజం, తేజం నుండి జలం, జలం నుండి పృథ్వీ పుట్టాయి. దీని తరువాత ఒక బంగారు గుడ్డు పుట్టింది. ఈ పరమాత్మే స్వయంగా అందులో ప్రవేశించి తానొక శరీరాన్ని ధరిస్తాడు. ఆ శరీరమే చతుర్ముఖ బ్రహ్మరూపం. ఈ బ్రహ్మరూపమే జగత్తు మొత్తాన్ని సృష్టించింది. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ నుండి ముందుగా మానసపుత్రులు ఉత్పన్నులయ్యారు. తర్వాత దేవతలు, అసురులు, పితృ, మనుష్యులు, మొత్తం మొత్తం జగత్తు మొత్తం ఆయన నుండి ఉత్పన్నమవుతుంది. రాత్రి, పగలు, సంధ్యా సమయం, ఈ సమయాలన్నీ కూడా బ్రహ్మ నుండే ఉత్పన్నమయ్యాయి. అలాగే బ్రహ్మ కేశాల నుండి సర్పాలు, క్రోధం నుండి భూతాలు పుట్టాయి. బ్రహ్మ నుండి పాట పాడుతూ నాట్యమాడుతూ కొన్ని ప్రాణాలు కూడా జన్మించాయి. అవే పాట పాడేవారు గంధర్వులు, ఆడేవారు అచ్చరలయ్యారు. బ్రహ్మ వక్షస్థలం నుండి స్వర్గము పుట్టుకొచ్చింది. ఆయన ముఖం నుండి మేక, పొట్ట నుండి గోవు, పార్శ్వముల నుండి ఏనుగు, గుర్రము, ఇలా వివిధ జంతువులు కూడా పుట్టుకొని వచ్చాయి. అలాగే బ్రహ్మ యొక్క ముఖం నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, ఊరువుల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు ఉత్పన్నులయ్యారు. వెంటనే బ్రహ్మవారిలో ఉత్తములైన బ్రాహ్మణులకు బ్రహ్మలోకాన్ని, క్షత్రియులకు ఇంద్రలోకాన్ని, వైశ్యులకు వాయులోకాన్ని, శూద్రులకు గంధర్వలోకాన్ని నివాసాలుగా ఇచ్చేశాడు. ఆ తరువాత బ్రహ్మ నరలోక సృష్టి విస్తరణ మీద దృష్టి పెట్టాడనమాట. బ్రహ్మ కుడి బ్రొటనవేలు నుండి ఐశ్వర్య సంపన్నుడైన దక్ష ప్రజాపతి, ఎడమ బ్రొటనవేలు నుండి ఆయన భార్య పుట్టారు. వీళ్ళకి అంటే దక్ష ప్రజాపతికి వాళ్ళ భార్యకి ఎందరో కన్యలు పుట్టారు. వారిని బ్రహ్మమానస పుత్రులకు దక్ష ప్రజాపతి సమర్పించేశాడు. కానీ సతీదేవి అను ఒక పుత్రికను రుద్రుడికిచ్చి పెళ్లి చేశాడు. వారికి పెద్ద సంఖ్యలో పుత్రులు పుట్టారు. ఇక్కడ సతీ ఎవరో కాదండి, నెక్స్ట్ జన్మలో పార్వతీదేవి. ఈ కథ మళ్ళీ మనం తెలుసుకుందాము. మళ్ళీ కథలోకి వచ్చేద్దాం. ఇక్కడ దక్ష ప్రజాపతి అని చెప్పాను కదా, ఈ దక్ష ప్రజాపతి కొంతకాలానికి అశ్వమేధ యాగాన్ని చేసి శివుణ్ణి సతిని తప్ప అందరి బంధువులని ఆహ్వానిస్తాడు. సతికి కోపం వస్తుంది తండ్రి పిలవలేదని. సో అయినా కూడా ఆ యజ్ఞానికి విచ్చేసి సతి తన తండ్రి తిరస్కారాన్ని, తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆ దక్ష యజ్ఞంలో ప్రాణత్యాగం చేస్తుంది.
ఆ సతే నెక్స్ట్ జన్మలో హిమవత్ పుత్రిగా పుట్టి పరమశివుణ్ణి చేపట్టి గణేశునికి దేవసేనానికి తల్లి అయి లోకరాధ్య అయింది. అక్కడ దక్షయజ్ఞంలో తన భార్య అయిన సతి బలి అయిపోయినందుకు శివుడు చాలా కోపానికి గురవుతాడు. గురయ్యి ఆ యజ్ఞాన్ని మొత్తం ధ్వంసం చేసి దక్ష ప్రజాపతి ఎవరైతే ఉన్నాడో ఆయనని శపిస్తాడనమాట. నెక్స్ట్ జన్మలో నువ్వు ధ్రువ వంశంలో మానవునిగా పుట్టమని శపిస్తాడు. ఇలా దక్షుడికి వచ్చిన శాపం వల్ల ఆయన భూలోకంలో జన్మిస్తాడు. భూలోకంలో ముందు తరాలు చాలామంది జన్మిస్తారనమాట. తర్వాత దక్షుడు జన్మిస్తాడు. దక్షుడు ముందుగా 4 రకాల మానస పుత్రులను సృష్టించాడు. కానీ శివుని శాపం ఉంది కాబట్టి వాళ్ళు అభివృద్ధి చెందరు. ఎందుకంటే ఈయన మానవుడిప్పుడు కాబట్టి స్త్రీ పురుష సంయోగంపై ఎక్కువగా దృష్టిని పెట్టి సృష్టిని పెంచవలసి వస్తుంది. అలా దక్షుడు పెండ్లి చేసుకుని 1000 మంది పుత్రులను కన్నాడు. ఇలా సృష్టిని కొనసాగించడానికి దక్షుడు 1000 మంది పుత్రులను కన్నా కూడా నారద మహర్షి ఉపదేశం ద్వారా గృహస్థ జీవనానికి విముఖులై ఈ భూమి యొక్క హద్దులను చూసి వస్తామని వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు ఆ 1000 మంది. దక్షుడు మళ్ళీ 1000 మంది పుత్రులను కని సృష్టిని కొనసాగించాలని అనుకున్నాడు. మళ్ళీ ఈసారి కూడా నారదుని బోధనలను విని సన్యాసులైపోయారు ఈ 1000 మంది. ఇలా సృష్టిని కొనసాగించడానికి 2 సార్లు 1000 మంది 1000 మంది పుత్రులను కన్నా కూడా లాభం లేకుండా పోయింది. అది కూడా నారదుని ద్వారా. నారదుని బోధనలు వినే వీళ్ళిలా అయ్యారు అని దక్షుడికి కోపం పట్టలేక నారదుని శపించాడు. ఆ శాపం వల్ల నారదుడు కశ్యప పుత్రునిగా పుట్టవలసి వచ్చింది. ఆ తర్వాత ఈ దక్షుడు వేరే ఆమెను పెళ్లి చేసుకొని 60 మంది ఆడపిల్లలను కంటాడు. ఈ 60 మంది ఆడపిల్లల ద్వారా ఈ సృష్టిని కొనసాగిస్తూ వస్తాడు. దండి మొత్తానికి సృష్టి యొక్క వర్ణనం. ఈ పాటలో Garuda puranam అని పేరు ఎందుకు వచ్చింది, మహావిష్ణువుకి గరుత్మంతుడు ఎందుకు వాహనంగా ఉన్నాడు, సృష్టి యొక్క వర్ణనం తెలుసుకున్నాము. నెక్స్ట్ పార్ట్లో ఇంకొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను.